హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే లొకేషన్ చూపిను. లొకేషన్ పాత లొకేషనే కాబట్టి నాకు దొరికిన రాళ్ళు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత మెరుస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి డైమండ్ ఆకారంలో ఎట్టుంది ఇది చూడండి ఫ్రెండ్స్. అది చూడండి, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా ఇది అక్కడ ఉన్నారు మనుషులు వాళ్ళు నీళ్ళ దగ్గర. ఆ పిల్లోడు కూడా ఇక్కడ రేవూరు, తర్వాత వచ్చేసి రాజంపేట ఆ దగ్గర ఎతికిందంట. ఆ పిల్లోడు దొరికిందంట ఫ్రెండ్స్. పచ్చరాయి దొరికిందంట. ఇదో ఈ రాయి కూడా ఆ పిల్లోడికి దొరికింది. ఆ పిల్లోడు వచ్చేసి 40,000కు ఏమో అమ్మాను అక్క అనిండు. కరెక్ట్గా చెప్పమంటే చెప్పలేదు. రేట్ ఎవరు చెప్తారు ఫ్రెండ్స్ మనకి. అది రంగు రాయి అని చెప్పిండు. రాజంపేట తర్వాత వచ్చేసి రేవూరు, కలిగిరి ఆ పక్క దొరుకుతున్నాయి. ఇక్కడ కూడా ఎతికాను అక్క నేను అని చెప్తున్నాడు. చూడండి, ఇది ఇచ్చేసి వెళ్ళిపోయిండు, నువ్వు వీడియో తీసుకో అక్క అని. ఇది ఎంత అమ్ముడు పోద్దంట ఆ పిల్లోడికి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారని చెప్పిండు. నేను అడ్రస్ అవి చెప్తే అంటే ఇంకొకసారి వచ్చి చెప్తాను అక్క అని వెళ్ళిపోయిండు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ అన్నా ఈ మా సర్ప్రైజర్ చూపిస్తానంటే లేదు, ఇంకొకసారి ఇస్తానని చెప్పిండు. ఆ పిల్లాడైతే ఆ జొన్నగిరి గొడిమెట్ల ఆ పక్క పోయి ఉన్నాడంట. ఇంత చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ నాకు దొరికాయి. ఇదైతే నాకు ఇచ్చిపోయిండు ఫ్రెండ్స్. ఈ రాయి వచ్చి తీసుకొని వెళ్ళిపోతారని నేను నాకు ముందే చూపించేస్తున్నాను. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఆ పిల్లోడికైతే దొరికిందంట ఒక రాయి. 50,000కో ఏమో అమ్మినాను అనిండు. కరెక్ట్గా చెప్పలేదు ఎంతకు అమ్మిండు ఏమో. 50,000 అని చెప్పిండు ఫ్రెండ్స్. నాకైతే 50,000 45,000 చెప్పిండు నాకు. అదే అంటే కరెక్ట్గా ఆ పిల్లోడు చెప్పలేదు. అంటే మళ్ళా అది ఇది అని చెప్తారని చెప్పలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు నాకు దొరికాయి ఫ్రెండ్స్. అంతే చూడండి. ఆ పిల్లోడే ఎతుకుతా ఉంటే నేను అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. ఏంటి నాయన అంటే వద్దు వద్దు అని చెప్పి ఆ రాయి నా చేతికి ఇచ్చేసి వెళ్ళిపోయిండు ఫ్రెండ్స్. అదో చూడండి, అదో ఇసుక దగ్గర పోయి స్నానాలు చేస్తున్నారు. అది ఆ రాయి దొరికింది, నేను అమ్ముకుంటానని చెప్పేవి. చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇదో ఈ రాయి అయితే ఆ పిల్లోడికి దొరికింది. ఇదో ఈ రాయి అయితే ఆ పిల్లోడికి దొరికింది. ఇదేంటో నాకు తెలీదు, నాకు డబ్బులు వస్తాయి అక్క అని చెప్పిండు. మళ్ళీ వచ్చేస్తాడు, ఈడే తీసుకుని ఇస్తానని చెప్పి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. రాజంపేట ఆ సైడ్ అయితే దొరుకుతున్నాయంట. ఇక్కడ కూడా ఎతుకుతున్నాను అక్క అని వచ్చి ఎతుకుతున్నాడు. వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి ఉన్నారు ఫ్రెండ్స్ ఎతకడానికి. వైఫ్, పిల్లోళ్ళు, వాళ్ళ నాయన అందరూ వచ్చి ఉన్నారు ఇక్కడే డైమండ్ ఎతకడానికి. దొరుకుతాయి.
ఇక్కడ ఆడ దొరుకుతుంది రాజంపేట అటు. చూడండి ఫ్రెండ్స్, అదే నేను చెప్పేది, ఎతికితే ఏం పోయింది చూడండి. ఆ పిల్లోడు ఎతుకుతానే ఈ పక్క 40,000 50,000 సంపాదించుకునిండు. నేను చెప్తే లేనే లేదు, మీరు అస్సలు దొరకవు అని చెప్తారు. చూడండి రాళ్ళన్నీ ఇద్ద రాయి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి కలర్ రాళ్ళలో ఈ రాయి చూడండి. ఇలాంటి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఈ రాయి ఎట్టుంది, ఈ రాయి లైటింగ్ వస్తుందా చూడండి, లైటింగ్ వస్తుందా ఫ్రెండ్స్? ఇది బ్లాక్ రాయి అయితే ఇది దొరికింది ఫ్రెండ్స్. చూడండి మెరుస్తూ కనపడుతుంది. బ్రౌన్ కలర్ రాయి ఇది చూడండి, తేనె కలర్ రాయి. అదే ఫ్రెండ్స్, ఇంకా తిరుగుతూనే ఉన్నాను నేను, మొండిగా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదే ఆ పిల్లోడితో మాట్లాడినా, మన ఏరియాలో ఎక్కడంటే రాజంపేట, అక్కడ నరసింహకొండ అంట, మన నెల్లూరు దగ్గర ఉంది ఫ్రెండ్స్ దేవాలయం అని, అదే జొన్నాడ అని అంటారు. అక్కడ అన్నీ తిరిగితే ఆ పిల్లోడికి అక్కడ రాళ్ళు అవి దొరికాయంట. ఇంకొన్ని రాళ్ళు ఉన్నాయంట. నేను అడ్రస్ చెప్పమంటే నాకు తెలుసు కదా రవీంద్ర డైమండ్స్ అని ల్యాబ్, ఆయన అడ్రస్ చెప్పాను, తీసుకుని పోయి చూపిస్తానని చెప్పిండు. ఆ పిల్లోడి దగ్గర ఉన్నట్టుండే డైమండ్స్, ఇక్కడే ఎత్తుకుతున్నాడంట చాలా రోజుల నుంచి, నాకు దొరికినాయి కానిండు. అందుకే చూపి నాయనంటే నేను ఇంటికాడ పెట్టున్నాను అక్క, ఆత్మకూరు అంటే వాళ్ళది, అంటే మా దగ్గర మన దగ్గరే అక్కడ పెట్టున్నాను, చూపిస్తానని చెప్పిండు. రేపు మళ్ళీ వచ్చి తీసుకొని వచ్చి చూపిస్తానని చెప్పిండు ఫ్రెండ్స్. చూడండి మనకి ఇలాంటి రాళ్ళు దొరికితే మనకి ఆశ ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి అంతే చూశారు కదా, అందుకు ఇది చూడండి ఎంత బాగుందో రాయి. కానీ సన్న సన్న అయితే ఇప్పుడైతే వాన పడింది కదా ఫ్రెండ్స్, అన్నీ బయటపడి ఉన్నాయి సన్న రాళ్ళు అయితే. ఇద్దో చూడండి ఎంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయో, సన్న సన్న రాళ్ళు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటాటి నేను ఏరలే, సన్న ఏరలేక ఏరలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఒకరు చెప్పారు సన్న సన్న అయినా వాటిలో డైమండ్ ఉంటాయని, అట్లాగైతే నా దగ్గర చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత చూసారా, ఈ రాళ్ళన్నీ ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడే. చూడండి ఇవన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. వారితో మాట్లాడుతూ ఏ ఊరిలో ఎతికావు నాయన అంటే రాజంపేట, అక్కడ తర్వాత వచ్చేసి నరసింహకొండ, తర్వాత మన ఏట్లో అన్నీ ఎతికితే అయితే 50,000 రాయి దొరికిందంట. ఇంకా రాళ్ళు దాచిపెట్టుకొని ఉన్నాడంట. అదే చెప్పిండు నాకు. ఇప్పి అక్క, చెప్పక్క అంటే చెప్పినాను. పోయి చూపించుకుంటానని పోయిండు. పోతే ఎంత వస్తుంది నాకు తెలీదు. ఆ రేటు కూడా ఆ పిల్లోడు చెప్పలేదు నాకు. కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ లేకపోయినా కరెక్ట్గా చెప్పుంటే నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, లేకుంటే ఎట్లా చెప్తాను. చూడండి, అంతే చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో. ఈ రాళ్ళు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, మీకు మంచి మంచి రాళ్ళు చూపించాలని ఈ సన్నయి ఫ్రెండ్స్, చేత్తో పట్టుకోలేకపోతున్నాను చూడండి. ఇవి దొరికాయి నాకైతే, ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎక్కువ బోరు కొట్టకుండా సింపుల్గా వీడియో తీసి పెట్టేస్తున్నాను. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ చాలా బాగుంది, ఈ రాయి కూడా బాగుంది, నాకు కనపడింది కాబట్టి. ఇది మెరిసిపోతూ కనపడింది ఫ్రెండ్స్, అందుకే. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.